అని. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం వచ్చాక ఆషాఢ పూర్ణిమ వస్తుంది. అది గురు పూర్ణిమ. అయా గురువుగారు తమ దగ్గర ఏదైనా మంత్రోపదేశాన్ని స్వీకరించాలని అనుకుంటున్నటువంటి వాడు నెలకాలం పాటు ఆయనకి సేవని చేస్తూ ఆషాఢ పూర్ణిమ నాడు కానీ మంత్ర ఉపదేశాన్ని స్వీకరిస్తే నిశ్చయంగా అది ఫలించి తీరుతుంది. మంత్ర స్వీకారానికి, మంత్ర ప్రదానానికి అమోఘమైనటువంటి రోజు ఆషాఢ పూర్ణిమ. ఆ తరువాత ఇది శ్రావణ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం, రక్షపోటలికాం శుభాం, చేతికి రక్షని కట్టించుకోవడం, హయగ్రీవ ప్రార్థనని చేయడం, వీటన్నిటితో పాటు ఏ సంస్కృత భాష పుట్టిందో ఆ సంస్కృత భాషా దిన ఉత్సవాన్ని చేసుకుంటూ సంస్కృతంలో ఎన్నెన్ని శాస్త్రాలున్నాయో ఆ సంస్కృత భాషని గౌరవిస్తూ ఉండేటటువంటి తనాన్ని నేర్చుకోవడం అంతా కూడా ఇదిగో ఈ శ్రావణ పూర్ణిమ నాడు ప్రారంభించి చేయవలసిన పని. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం తర్వాత భాద్రపదం వస్తుంది. భాద్రపద పూర్ణిమ నాడు మరునాటి నుంచి 15 రోజులైనటువంటి మహాలయ పక్షంలో ఎవరెవరు గతించిన పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరికీ శ్రాద్ధాదుల్ని మహాలయ పక్షం పేరిట ఎలా పెట్టాలో దానికి తగిన ఏర్పాట్లన్నింటినీ చేసుకోవాలి. ఆ తరువాత ఇది ఆశ్వయుజ పూర్ణిమ, అమ్మవారి ఉత్సవాలు కాబట్టి అమ్మవారి యొక్క సేవలో తరించిపోవాలి. అమ్మ యొక్క ప్రార్థన చేస్తూ లలితా సహస్రనామాలని ఎన్ని చేయగలిగితే అన్ని మార్లు మననం చేస్తూ ఉండాలి. ఆశ్వయుజ పూర్ణిమ తరువాత ఈరోజు కార్తీక పూర్ణిమ. దీని మీదికి వెళ్ళి కార్తీక పూర్ణిమకి వద్దాం. మార్గశీర్ష పూర్ణిమ దీని తరువాత దత్తాత్రేయుడు పుట్టినటువంటి పవిత్రమైనటువంటి రోజు ఆ రోజు. ఆ తర్వాత పుష్య పూర్ణిమ, పూషాదేవి పూజని చేయాలి. ఆ మీదట మాఘ పూర్ణిమ, సముద్ర స్నానాన్ని చేయవలసిన రోజు. శరీరాన్ని సముద్రంలో అలా పడవేసి 48 నిమిషాల పాటు కానీ స్నానాన్ని చేసినట్టయితే ఆ ఉప్పదనం, మాఘమాసంలో ఉండేటటువంటి సముద్రపు ఉప్పదనం, ఆ మంచు చలితో పాటు ఈ శరీరానికి చేరి వ్యాధి నిరోధక శక్తి, వ్యాధిని రానియకుండా చేయగలిగిన శక్తి కలిగిస్తుంది శరీరానికి. అందుకే ఏర్పాటు చేశారు మాఘస్నానం తప్పదు అని. చిట్ట చివరిదైన ఫాల్గుణ పూర్ణిమ, ఆ రోజున కాముని పున్నమి అని పిలుస్తారు. దాన్నే హేళికా పూర్ణిమ అంటారు. కొత్త కాలంలో హోలీ అని మారింది. ఆ రోజున ఏ విధమైనటువంటి పూజా పురస్కారాలు లేకుండా భార్యాభర్తలు సుఖంగా అన్యోన్యంగా జీవించవలసినటువంటి రోజు. ఎక్కడో ఒక ఉద్యానవనానికి వెళ్ళి రోజు రోజంతా గడపవలసిన రోజు. ఈ 11 మాసాలు ఇలా వెడితే ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటిది కార్తీక పూర్ణిమ ఈ రోజు అనుకునేది.